కాళేశ్వరం విచారణపై మంత్రి పొంగులేటి కీలక వ్యాఖ్యలు. కాళేశ్వరం ప్రాజెక్టు రూపశిల్పిగా చెప్పుకునే మాజీ సీఎం కేసీఆర్ కమిషన్ ఎదుట విచారణకు హాజరయ్యారని మంత్రి పొంగులేటి తెలిపారు.
ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకునే దాంట్లో
అభివృద్ధి పేరుతో కాళేశ్వరం వంకతో ఎవరు ఊహించలేని దోపిడీ జరిగిందని ఆయన ఆరోపించారు.
ప్రధాన ఎజెండా రెండిట్లో వాళ్ళు టార్గెట్.
పింక్ పార్టీలో ఆర్థిక బలాన్ని పెంచేందుకే ఈ ప్రాజెక్టు ఉపయోగించారని ఆయన మండిపడ్డారు.
ఒకటి,
కుంభకోణంలో ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా భాగమయ్యారనుకున్న అందరినీ విచారించి కమిషన్ నివేదిక సిద్ధం చేస్తుందని పేర్కొన్నారు.
గోదావరి అటు కృష్ణా మీద నీరు
తప్పు చేసిన వారిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని మంత్రి స్పష్టం చేశారు.
ప్రధానంగా ఆనాటి ప్రభుత్వం 10 సంవత్సరాలలో అభివృద్ధి అనే ముసుగులో ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకునే దాంట్లో ప్రధాన ఏజెండా రెండిట్లో వాళ్ళు టార్గెట్ పెట్టుకున్నారు. మూడిట్లో ఒకటి, ఇటు గోదావరి అటు కృష్ణా మీద నీరు వృధాగా సముద్రంలోకి పోతున్నాయి. ఈ నీటిని వడేసి పట్టుకొని తెలంగాణ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయాలని నా కోరిక అని ఒక దొంగ మాటలతో ఉద్దేశపూర్వకంగా ఆ ప్రాజెక్టులో ఎలా కొల్లగొట్టాలి అనే స్వార్థంతో చేసిన కార్యక్రమాలు, ఆ ప్రాజెక్టు పేరుతో ఆనాటి పింక్ కలరు వ్యవస్థని మరింత ఆర్థికంగా బలోపేతం చేయటానికి వారు పన్నిన కుట్రాలన్నిటినీ ఛేదించటం కోసం ఒక కమిషన్ని ఒక రిటైర్డ్ జడ్జి గారితో ఈ ప్రభుత్వం నియమించిన తర్వాత దానికి సంబంధించిన ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొన్న అటు అధికారులే కావచ్చు, రాజకీయ నాయకులే కావచ్చు, ఇతరత్ర ఎవరైనా కావచ్చు, వారందరినీ one by one, one by one, one by one చాలా సుదీర్ఘంగా ప్రతి ఇంచిని ఇన్డెప్త్గా స్టడీ చేసి ఒక రిపోర్టు ఇచ్చే దాంట్లో భాగంగా ఆనాటి ముఖ్యమంత్రి గారు ఆ కాళేశ్వరం రూపశిల్పిగా తనక తనే చెప్పుకున్న మహానుభావుడు ఎవరైతే ఉన్నారో ఆ మహానుభావుణ్ణి కూడా అని అనుకునే ఆ మహానుభావుణ్ణి కూడా ఈరోజు కమిషన్ ముందు వెళ్ళటం జరిగింది.